Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, వ్యూహం సినిమా, మరి సినిమా ఇతరుల వ్యక్తుల్ని కించపరిచే విధంగా ఉందని చెప్పేసి లోకేష్ గారు కోర్టులో కంప్లైంట్ చేయడం చూసాం. చాలా రోజులు ఈ సినిమా ఆగిపోయింది కూడా, ఎప్పుడు రిలీజ్ అవ్వాల్సింది. అయితే ఇప్పుడు ఈ సినిమాకి లైన్ క్లియర్ అయిపోయింది, ఈ 16వ తారీఖు రిలీజ్ అవబోతుంది అన్న వార్త ఒకటి బయటకు వచ్చింది సార్. మరి దీంట్లో నిజం ఎంత ఉందంటారు సార్?
నిజమున్నట్టే కనిపిస్తుంది. ఎందుకంటే అన్ని పేపర్లలో కూడా వచ్చింది ఇది. మామూలుగా నేను గతంలో కూడా చెప్పాను, కోర్టులు ఈ సెన్సార్ బోర్డు విషయాల్లో జోక్యం చేసుకోలేవు అంతిమంగా. ఎందుకంటే అలాంటప్పుడు ఆ బోర్డు అవసరం లేదు కదా, ప్రతిదీ కోర్టే తీర్చేట్టుకుంటే ఇంకా సెన్సార్ బోర్డు ఎందుకు? సెన్సార్ బోర్డు పెట్టింది ఆ సినిమా కొన్ని రూల్స్, కోడ్ ఆఫ్ కాండక్ట్ ఇవన్నీ పెట్టి దీనికి అనుగుణంగా ఆ సినిమా ఉందా లేదా, వైలెన్స్ పాళ్ళు ఏముంది, ఎవరినైనా కించపరుస్తున్నారా, ఇవన్నీ చూసి సెన్సార్ బోర్డు సర్టిఫికేట్ ఇస్తుంది. ఒకసారి సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత కోర్టులు ఆపేయడం మొదలు పెడితే ప్రతి సినిమా మీద ప్రతి ఒక్కరూ కోర్టుల్లోనే కేసులు వేస్తారు. ఎందుకంటే ప్రతి సినిమా వల్ల ఎవరో ఒకరికి హర్ట్ అవుతూనే ఉంటారు. మనం చూస్తున్నాం ఈ మధ్యకాలంలో మనోభావాలు అనే ఒక అంశం అంత కామెడీ ఇంకొకటి లేదు. ప్రతి దాంట్లో ఎవడో ఒక మనోభావాలు దెబ్బతింటూనే ఉంటాయి.
అవును.
మామూలుగా మనకి బ్రిటిష్ వాళ్ళ కాలంలో స్వతంత్ర పోరాటాన్ని సపోర్ట్ చేసే సినిమాలను మాత్రం బ్యాన్ చేస్తుండేవాళ్ళు. ఆ తర్వాత కాలంలో మనం 70s 80s ఆ ప్రాంతంలో చూస్తే ఫర్ ఎగ్జాంపుల్ ప్రతి సినిమాలో బ్రాహ్మణుల్ని కరణం అనేవాళ్ళు. వీళ్ళిద్దరిని భయంకరంగా జోకర్స్గా విలన్స్గా పెట్టి తీసేవాళ్ళు అప్పట్లో. మరి ఆ సెక్షన్స్ ఏవి కోర్టులకు వెళ్ళలేదు, మా సినిమాలను ఆపేయండి అని చేయలేదు. అట్లాగే దళితుల్ని విలన్స్గా చూపించడం, అంబేద్కర్ విగ్రహం దగ్గర కాలనీలో విలన్స్ ఉంటారు, నల్లగా ఉంటారు విలన్స్, హీరోలు తెల్లగా ఉంటారు, ఇలాంటి అనేక రకాల ఇవి చేశారు. అప్పుడు కూడా దాని మీద కొంతమంది అభ్యంతరం చెప్తూ రాశారు, కానీ సినిమాల్ని బ్యాన్ చేయమనం ఇంకోటో గొడవలు చేయలేదు.
ఓకే.
ఇది ఇప్పుడు ఏమైందంటే అక్రాస్ the అందరికీ వ్యాపించింది జబ్బు. ఇట్లా దళిత సంఘాలు ఇదే పనిలో ఉన్నాయి, బీసీ సంఘాలు ఉన్నాయి, అప్పర్ కాస్ట్లు ఉన్నాయి, అందరూ కూడా ఇవాళ వాళ్ళ మనోభావాలు దెబ్బతింటున్నాయి, సినిమాలను ఆపేయమని గొడవలు చేస్తున్నారు. నిజానికి రాజకీయంగా భయంకరంగా బూతులు తిట్టుకుంటున్నారు, ఇంతకంటే ఘోరంగా మాట్లాడుతున్నారు. కానీ అందులో 10% కూడా లేకుండా సినిమాలు తీస్తే సినిమాల మీద పడుతున్నారు. ఎందుకంటే సినిమా అనేది పబ్లిసిటీ కాబట్టి వీళ్ళకి కూడా పబ్లిసిటీ వస్తుంది. ఇక వ్యూహం విషయానికి వస్తే, వ్యూహం నేను మొదటి నుంచి చెప్తున్నాను, వ్యూహం అనేది ఒక సినిమా, అది అతనికి నచ్చిన సినిమా అతను తీసుకున్నాడు. నచ్చకపోతే మీరు కూడా సినిమా తీసుకోండి, మీరు కూడా రామ్ గోపాల్ వర్మ సినిమా తీయండి, లేదా ధర్నాలు చేయండి, రాస్తారోకోలు చేయండి, ప్రజాస్వామ్యతంగా దాన్ని మీ వ్యతిరేకత తెలియజేయండి. కానీ దాన్ని బ్యాన్ చేసే కల్చర్కి వెళ్తే అది దారుణమైన విషయం. ఇప్పుడు నేను కంపేర్ చేసి కూడా చెప్పాను, మన రాజధాని ఫైల్స్ వచ్చింది, అందులో కంప్లీట్గా జగన్కి యాంటీగా ఉంది. వాళ్ళు నిజంగా వాళ్ళు రాజధాని సమస్యలు చెప్పుకోవాలంటే దానికి పరిమితం అవ్వాలి. జగన్ వివేకానంద రెడ్డిని అతనే చంపాడని గొడ్డలు చూపించి అవన్నీ చేయాల్సిన అవసరం ఉంది. జగన్ ప్రజల్ని వాళ్ళని కష్టాల్లో సుఖాల్లో ఉంచి వాళ్ళని మభ్యపెట్టి పడుకోబెట్టాలని, అంటే ప్రజా పథకాల్ని విమర్శిస్తూ ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది ఆ సినిమాలో? అంటే క్లియర్గా అది తెలుగుదేశం సపోర్ట్ చేసే సినిమా, మరి అది వచ్చినప్పుడు వ్యూహం ఎందుకు రాకూడదు? కాబట్టి ఇక్కడ ఏంటంటే వ్యూహము రావాలి, అది రాజధాని ఫైల్స్ రావాలి, అన్ని సినిమాలు వాళ్ళ ఇప్పుడు రాజధాని ఫైల్స్లో ఉన్న అంశాలు ఆల్రెడీ పొలిటికల్గా ఎప్పటి నుంచో బయటే కదా ఉన్నాయి. కాబట్టి జగన్ దాన్ని ఆపడానికి ప్రయత్నిస్తే అది కరెక్ట్ కాదు. రాజధాని ఫైల్స్ని ఖచ్చితంగా అది రిలీజ్ కావాలి, జనం చూడాలి. అట్లాగే వ్యూహం కూడా అంతే. వ్యూహంలో వచ్చిన అంశాలు బయట తెలీదా? కొత్త విషయాలు ఏమన్నా రామ్ గోపాల్ వర్మ చెప్తున్నాడా? ఆడేం చెప్తున్నాడు రామ్ గోపాల్ వర్మ? జగన్ అనే ఒక రాజకీయ నాయకుడిని ఇటు కాంగ్రెస్, ఇటు తెలుగుదేశం, జనసేన వీళ్ళందరూ కలిసి అతన్ని తొక్కేయాలనుకున్నారు. దాన్ని వీళ్ళు విలన్లాగా బిహేవ్ చేశారు. అతను హీరోలాగా తను వీళ్ళందరినీ ఢీకొని నిలబడి అధికారంలోకి వచ్చాడు అనేది నెరేటివే కదా చెప్తున్నాడు. ఇది వైసీపీ వాళ్ళు ఎప్పటి నుంచో చెప్తున్న నెరేటివే కదా, ఆల్రెడీ ఓపెన్గా జనంలో ఉంది కదా. దీన్ని కౌంటర్గా వీళ్ళు కూడా ఒక నెరేటివ్ వేస్తున్నారు కదా. ఇతను వాళ్ళ నాన్న డెడ్ బాడీ అక్కడ ఉండగానే సంతకాలు సేకరించాడని వీళ్ళు చెప్తున్నారు కదా. అంటే నీ వర్షన్ నువ్వు చెప్పినప్పుడు వాళ్ళ వర్షన్ అది వాళ్ళు ఎందుకు చెప్పకూడదు? అది సినిమాటిక్గా ఎందుకు చెప్పకూడదు? కాబట్టి ఇది ఏంటంటే ఆరోగ్యకరమైన రాజకీయ ప్రజాస్వామికత చర్చలు ఉండాలి తప్ప ఒకరికి మాత్రమే స్వేచ్ఛ ఉండాలి ఇంకొకరికి ఉండకూడదు అనేది రాంగు. అది బాగా పెరుగుతుంది. నేను అందుకే చెప్పాను, లోకేష్ కూడా కేసు వేయడం కరెక్ట్ కాదు. దాని బదులు లోకేష్ రామ్ గోపాల్ వర్మ జగన్ మీద తను సినిమాలు ప్రొడ్యూస్ చేయొచ్చు, తను సినిమాలు చేయొచ్చు, తను తన అభిప్రాయాలు ఈ సినిమా మీద తన అభిప్రాయాలు చెప్పొచ్చు, ఈ సినిమాను బేస్ చేసుకొని రాష్ట్ర వ్యాప్త నిరసన కార్యక్రమాలకు పిలిపివ్వచ్చు. అలాంటివి అనేక మెథడ్స్ ప్రజాస్వామ్యతంగా ఉన్నాయి. అతను వెళ్ళింది ప్రజాస్వామ్యతంగానే, లీగల్గానే. కానీ దీనివల్ల ఏమవుతుందంటే రేపొద్దున ఇప్పుడు నవంబర్లో రిలీజ్ కావాల్సిన సినిమా ఫిబ్రవరికి వచ్చింది. సో ఇంత దాన్ని ఇబ్బంది పెట్టగలిగారు కానీ సినిమాను ఆపలేరుగా. ఇప్పుడు కోర్టు ఇచ్చేసింది. అంటే హైకోర్టు కూడా సింగిల్ జడ్జి ఏం చెప్పారు, మేము దీన్ని ఏమి తేల్చలేము, మళ్ళీ ఒకసారి సెన్సార్ బోర్డే దీన్ని చూడమన్నారు. సెన్సార్ బోర్డు నేను ఇంతకుముందే చెప్పా, ఫస్ట్ ఇచ్చిన అతను వెర్డిక్ట్ సర్టిఫికేట్ ఏదో ఉంటుందో అది తప్పని సెన్సార్ బోర్డు ఎలా చెప్తుంది? అట్టేటప్పుడు ఫస్ట్ ఎందుకు ఇచ్చాను అనే క్వశ్చన్ వస్తుంది కదా. కాబట్టి సెన్సార్ బోర్డు ఖచ్చితంగా మళ్ళీ అదే ఇస్తుంది, మళ్ళీ అదే you certificate ఇచ్చింది దానికి. సో ఇప్పుడు కోర్టు ఏం చేస్తుంది? కోర్టు మహా అంటే ఇంకొకసారి చూడమంటుంది, చూసాము మాకు అబ్జెక్షన్ ఏం లేదు ఇస్తామంటుంది. ఇచ్చిన కోర్టు ఇప్పుడు ఆపేయమనింది అనుకో, వీళ్ళు మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తారు. రేపు పొద్దున అట్లాగే రేపు దాని మీద ఒక 10 మంది పిటిషన్లు వేస్తారు రాజధాని ఫైల్స్ మీద వైసీపీ నుంచి. సో కోర్టులు సినిమాల విషయంలోకి వెళ్తే మాత్రం కోర్టులకు కూడా తలనొప్పి, ఎందుకంటే ప్రతి ఒక్కడు వెళ్తాడు. సంవత్సరానికి 1000 సినిమాలు రిలీజ్ అవుతుంటాయి, 500 సినిమాల మీద కేసులు వేశారనుకో, కోర్టులకి పని పట్టలేదా ఈ సినిమాల గురించి మాట్లాడడానికి? అదొకటి. రెండోది, అది కూడా ఒక రాజ్యాంగ వ్యవస్థ, సెన్సార్ బోర్డు అనేది. సో ఆ రాజ్యాంగ వ్యవస్థలోకి ఇంకొక రాజ్యాంగ వ్యవస్థ జోక్యం చేసుకుంటే అది తలనొప్పులకి దారితీస్తుంది. సో ఈ రకంగా తీసుకున్నప్పుడు నేను గతంలో చెప్పాను, వ్యూహం ఏమి కాదు, ఖచ్చితంగా రిలీజ్ అవుతుందని. రామ్ గోపాల్ వర్మ కూడా ఈ కాన్ఫిడెన్స్ ఉంది. సో వాళ్ళు ఏ క్షణాన్ని వేస్ట్ చేయకుండా Ram Gopal Varma even single judge చేస్తే డబుల్ దేనికి వెళ్ళారు బెంచ్కి. డబుల్ బెంచ్ ఏం చేసిందంటే దాన్ని సింగిల్ జడ్జి దగ్గర తీసుకోమనింది, అయితే త్వరగా చేయమనింది. ఆ మేరకు ప్రెజర్ పెట్టగలిగారు సింగిల్ జడ్జి మీద, పోస్ట్ పోన్ చేయకుండా. అంటే లోకేష్ స్ట్రాటజీ, లోకేష్ కూడా ఇవన్నీ తెలియదని నేను అనుకోను, ఎందుకంటే సుప్రీంకోర్టు లాయర్లు అంతా అతని దగ్గర ఉన్నారు, వాళ్ళందరూ లా ఏం చెప్తుంది, ఇలాంటి కేసులు ఎలా ఉంటుందో చెప్తారు. లోకేష్ ప్లాన్ ఏంటంటే మ్యాక్సిమం దీన్ని ఎలక్షన్లో అయ్యే వరకు నెట్టుకొని రావాలి, ఒకవేళ వర్స్ట్ కేసు ఉంటే తెలంగాణలో మాత్రమే రిలీజ్ చేయించాలి అనేది ఏదో ప్లాన్ ఉండింది, అది బెడ్స్ కుట్టింది. దీనివల్ల ఇంకా వ్యూహానికి పబ్లిసిటీ వచ్చింది. రేపొద్దున ఏముందరా వ్యూహంలో చూడడానికన్నా వెళ్తారు జనం. దీన్ని వైసీపీ వాళ్ళు కూడా ప్రెస్టేజ్గా చూసుకొని దీన్ని పెద్ద ఎత్తున ఆడించడానికి ట్రై చేస్తారు. సో దీనివల్ల అల్టిమేట్గా తాము ఏది ఆశించి దీన్ని అడ్డుకున్నారో అది నెరవేరకపోగా రివర్స్లో అది ఇంకా పెరిగింది. మామూలుగా సైలెంట్గా వదిలేస్తే రామ్ గోపాల్ సినిమాలు ఏవి ఈ మధ్యకాలంలో ఆడట్లేదు, అది మామూలుగా ఒకరోజు ఆడి వెళ్ళిపోయేది. కానీ ఇప్పుడు దీన్ని పెంచి చేయడం వల్ల అసలు వ్యూహంలో ఏముంది, ఈ ట్రైలర్లు మళ్ళీ పాపులర్ కావడం, ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ ఇంకా కసిగా దీని మీద 2-3 సాంగులు అవన్నీ బయటకు వదలడం, ఇదంతా కూడా ఇంకా లోకేష్ మీద అతను ఇది చేయడం, తర్వాత అతనే మామూలుగా అయితే అతను పబ్లిసిటీ చేసుకుని తను తిరగడు, ఇప్పుడు తను కూడా తిరుగుతాడు అని చెప్తున్నారు. ఆ రాష్ట్రంలో వెళ్ళి థియేటర్ల దగ్గర అన్ని దగ్గరలా తిరుగుతాడు. సో దీన్ని ఇంకొంత ఊపులో తీసుకెళ్తారు. ఆల్రెడీ ఈరోజే యాత్ర 2 రిలీజ్ అయింది, ఇమీడియట్గా నెక్స్ట్ వీక్ ఇది రిలీజ్ అవుతూ ఉంది.